హలో హాయ్ అందరికీ. ఈరోజు మనం కాకరకాయ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం కావాల్సినటివి నాలుగు కాకరకాయలు చెక్కు తీసి పెట్టుకుందాం. చెక్కు తీసి పెట్టిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాకరకాయని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు తీసుకోవాలి. ఆ నీళ్ళల్లో కాకరకాయ ముక్కలు వేయాలి. కాకరకాయ ముక్కల్లో కొంచెం రాళ్ళుప్పు వేసుకోవాలి. వేసుకొని అలా half an hour one hour పక్కన పెట్టుకోవాలి. తర్వాత కర్రీ కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇవి: ఎండుమిర్చి, తెల్లవాయి, టమోటా, కొత్తిమీర, ఆనియన్, అల్లం, కరివేపాకు, మసాలా దినుసులు కావాల్సినటువన్నీ ఇవి. ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ పోసుకుందాం. కాకరకాయ ఫ్రై చేసుకునే కోసం నీళ్ళు వంపుకొని కాకరకాయ పక్కన పెట్టుకోవాలి. అలా తీసుకున్న కాకరకాయ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. మంట మరీ ఎక్కువ పెట్టుకోకూడదు. ఎక్కువ తక్కువ చేసుకుంటా నిదానంగా పెట్టుకోవాలా. ఇటుపక్క కాకరకాయ వేగుతుంటాయి, అటుపక్క ఇంకో బాండి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఇందాక చూపించినట్లుగా ఆవాలు, జీలకర్ర, ధనియాలు, శనగపప్పు వేసి వేయించుకుందాం. అవి వేగుతుండగా ఆనియన్స్ ముక్కలు కొన్ని వేసుకుందాం. కాకరకాయ ఇలా చేశారంటే అస్సలు చేదే ఉండదు. ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఆనియన్ వేగుతున్నప్పుడు అల్లం తెల్లవాయల ముక్కలు వేయాలి. అవి కలుపుకోవాలి. తర్వాత కొన్ని ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసి బాగా కలుపుతున్నప్పుడే ఇంకొంచెం టమోటా ముక్కలు వేయాలి. కొంచెం కరివేపాకు, అలాగే కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని బాగా కలగపెట్టుకుంటూ వేయించాలి. ఇటుపక్క కాకరకాయ వేగుతున్నాయి. మసాలా దాంట్లోకి కొంచెం కొబ్బరి తురుము వేసి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం రాళ్ళుప్పు చూసి వేసుకోవాలి. ఫస్ట్ వేసుకున్నాం కదా, దానికోసం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత కాకరకాయ ఇటు సైడ్ బాగా వేగిపోయాయి. కాకరకాయ వేగుతున్నాయి. అటు సైడ్ మళ్ళీ బాండి పెట్టేసి కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇందాక మిక్సీ పట్టుకున్న గ్రేవీ వేసుకోవాలి. వేసి బాగా ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడు కొద్దిగా పసుపు వేయాలి. పసుపు వేసి బాగా ఉడికించుకోవాలి. అలా ఉడుకుతూ కలుపుతూ ఉండగా బాగా వేయించి పెట్టుకున్న కాకరకాయ గ్రేవీలోకి వేసుకోవాలి. వేసుకొని బాగా కలయబెట్టాలి. ఈ కాకరకాయ చేదు అస్సలు అనిపించదు. కాకరకాయ అంటే చేదని ఎవరు ఎక్కువ ఇష్టపడరు, కానీ ఇలా చేస్తే అందరు ఇష్టపడి హాయిగా తినచ్చు. కాకరకాయలోకి కొద్దిగా షుగర్ వేసుకుంటే ఆ టేస్టే వేరే లెవెల్ ఉంటుంది. మరీ ఎక్కువ వేయకూడదు, లైట్గా వేయాలి. మనకు అవసరమైతే కొన్ని నీళ్ళు వేసుకోవచ్చు. వేసుకొని ఇంకొంచెం ఉడికించుకుంటే బాగుంటుంది. అంతే, కాకరకాయ కర్రీ ఈజీగా రెడీ అయిపోయింది. చేదలేని కాకరకాయ కర్రీ రెడీ అయింది. Okay, bye. ఈజీగా చేసుకోండి కాకరకాయ కర్రీ ఇలా.